బ్రహ్మ విష్ణు మహేశ్వరాయ నమః. మన దేవాలయం ఛానల్ని వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ, ముఖ్యంగా మన దేవాలయం ఛానల్ యొక్క ఆస్థాన ప్రేక్షకులకు నమస్కారము, స్వాగతము. మన దేవాలయం ఛానల్లో మరొక కొత్త అంశంతో మీ ముందుకు వస్తున్నాము. ఈ సృష్టి ఎలా ప్రారంభమైంది? ఈ సృష్టికి కారణం ఎవరు? ఈ ప్రశ్నకు సమాధానాలు మనకు తెలిసినట్టే తెలుస్తాయి, మళ్ళీ సందేహాలు కలుగుతూ ఉంటాయి. వీటిని, ఈ సందేహాలు తొలగించడానికి, వీటిని మరింతగా లోతుగా తెలుసుకోవడం కోసమే ఇప్పుడు ఈ కొత్త కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నాము. ఈ కార్యక్రమం పేరు మహర్షులు మార్గదర్శకులు అనే శీర్షికతో ఈ విషయాలన్నింటినీ లోతుగా మనం తెలుసుకుందాం. మహర్షులు మార్గదర్శకులలో మొట్టమొదటి మహర్షి narada maharshi. ఆ narada maharshi చరిత్రలో మనం అనేకమైన విషయాలు తెలుసుకుంటాం. రండి, narada maharshi చరిత్రకు అలాగే ఈ నూతన కార్యక్రమం మహర్షులు మార్గదర్శకులు కార్యక్రమానికి స్వాగతం. ఈ విషయాలు లోతుగా అర్థం చేసుకోవాలి అంటే వీడియోని పూర్తిగా చూడాలి. కాబట్టి ఎక్కడా మిస్ అవ్వకుండా వీడియోను పూర్తిగా చూసే ప్రయత్నం చేయండి. మీకున్న సందేహాలను కూడా నివృత్తి చేయడం జరుగుతుంది. మీరు చేయవలసిందల్లా మీ సందేహాన్ని కామెంట్ బాక్సులో రాయటమే. ఈ వీడియోను మీ బంధుమిత్రులకు బాగా షేర్ చేయండి. సరే, ఇక విషయంలోకి వెళ్దాం. దీనిని వినే ముందు, దీని గురించి తెలుసుకునే ముందు మనమంతా ఒక ప్రతిజ్ఞ చేయాలి. ఆ ప్రతిజ్ఞ ఇప్పుడు నేను చెప్తాను. మంత్రద్రష్టలకు, మంత్రపతులకు, మహర్షులకు నమస్కారం. వాళ్ళు నన్నెప్పుడూ విడిచిపెట్టకుండా ఉందురుగాక. నేను వాళ్ళను విడిచిపెట్టను, వాళ్ళు నన్ను వదిలిపెట్టకూడదు. ఇది ప్రతిజ్ఞ. ఈ ప్రతిజ్ఞతో మనము ఈ విషయాలను తెలుసుకుందాం. నారదుడి యొక్క చరిత్ర లేని కథ కానీ, పురాణం కానీ, ఆయన పాత్ర లేనటువంటి గాథ కానీ లేదు. ఈ మహర్షులు భౌతికమైన ప్రపంచానికి తండ్రులు. భౌతికమైన జగత్తుకు కారణములు మాత్రమే సృష్టించాడు బ్రహ్మ. అంటే పంచభూతములను మాత్రమే సృష్టించాడు. దానిలోని మూల పదార్థాలు అనదగినటువంటి అహంకారము, బుద్ధి, మనస్సు, చిత్తము, ఇంద్రియములు ఇట్లాంటివన్నీ సృష్టించాడు. అహం అనే వస్తువును కూడా ఆయన సృష్టించాడు. మరి వాటికి కొనసాగింపు ఉండాలి కదా. అంటే వాటి యొక్క వివిధములైన సమీకరణాలు ఆయా జీవులను సృష్టించాయి. వాటికి కారణభూతమైన అవి తాము కాని మహర్షులను కూడా ఆయన సృష్టించాడు. వాళ్ళనే బ్రహ్మర్షులు అంటారు. మానవ మాతృలే జ్ఞానం చేత బ్రహ్మర్షి పదం పొందవచ్చు. అలా కాక బ్రహ్మ నుంచి సహజంగా పుట్టిన బ్రహ్మర్షులు వీరు.
ఈ విధంగా సృష్టి యొక్క కార్యక్రమాన్ని నడిపించడం కోసమని మౌలికమైన పదార్థములను సృష్టించిన బ్రహ్మకు కార్యబ్రహ్మ అని పేరు. సృష్టి కార్యానికి మౌలికమైన తత్వమును పదార్థమును మాత్రము సృష్టించటం చేత మరి ఆ తర్వాత జీవకోటి ఎలా ఉండాలి, ఏ రూపంలో ఉండాలి, వాళ్ళ మనోబుద్ధులు ఎలా పనిచేయాలి, వాళ్లకు కర్మ మార్గము జ్ఞాన మార్గము ఏ విధములుగా ఉండాలి, అట్టి జీవుల సృష్టి కోసం పుట్టిన వారే ప్రజాపతులు. మహర్షులు ఆ ప్రకారంగా బ్రహ్మచేత సృష్టించబడ్డారు. అది కూడా సృష్టి ప్రారంభమైన తరువాత ఆ జీవకోటికి సత్యాసత్య విధానాలన్నింటినీ బోధించడానికి వారు సృష్టి చేయబడ్డారు. కేవలం కర్మాధీనులుగా జీవులను అంధకారంలో వదిలేస్తే వాళ్లకు ముక్తి మార్గం ఎవరు చూపించాలి? వాళ్ళు కర్మాధీనులై ఉంటారు. బుద్ధి మళ్ళీ కర్మాధీనమై ఉంటుంది. ఈ అనంతమైన బుద్ధి కర్మల యొక్క ఈ ఆటలో వాళ్ళు తగులుకుంటే వాళ్ళు ఏనాటికి ముక్తి పొందుతారు? అందుకోసం మార్గాంతరమైన ఉపాయం చూపించి వాత్సల్యంతో వారిపై దయ చూపి వాళ్లకు మార్గదర్శకులైన వాళ్ళు ఒకళ్ళు కావాలి కదా. ఆ కారణాల వల్ల మహర్షులను సృష్టించాడు బ్రహ్మదేవుడు. ఇది ఈ కార్యక్రమం యొక్క పేరు. మహర్షులు మార్గదర్శకులు అన్నారు కదా, ఆ మహర్షులు మార్గదర్శకులను ఇలా బ్రహ్మ సృష్టించాడు అని ఇప్పటిదాకా మనం తెలుసుకున్నాం. పంచబ్రహ్మ సిద్ధాంతము అని ఒకటి ఉంది. దీనిని నేను వివరిస్తాను. ఎంత సావధానముగా వింటే అంత అర్థమవుతూ ఉంటుంది. నిర్గుణమైన ఒక పదార్థము లేదా ఒక వస్తువు సదాశివ తత్వమని గాని నిర్గుణ బ్రహ్మ వస్తువని గాని అనుకోవచ్చు. అది ఒకటే ఉంది. దాని నుంచి మొట్టమొదటిసారిగా రెండు పుట్టాయి. ప్రకృతి పురుషుల యొక్క రెండు తత్వములు. ఆ ప్రకృతి పురుషుల తత్వమందు కామము కోరిక అనేది పుట్టింది. కామము అంటే సృష్టి అన్నమాట. సృష్టిస్తాననే కోరికే సంకల్పం, అది పుట్టింది. ఆ కోరికకు కారణం పూర్వ సృష్టి ఒకటి ఉండేది. ఇప్పుడు అది నశించి సూక్ష్మ రూపంలో బ్రహ్మయందు లయించి ఉంది. దాని యొక్క పునరుత్పత్తికి అంటే వర్తమాన సృష్టికి ఈ రెండు వస్తువులు అంటే ప్రకృతి పురుషుడు కారణాలు. ఈ మిథునాన్ని రెండవ బ్రహ్మగా చెబుతున్నారు. కామేశ్వరి కామేశ్వర మిథునం అని దానికి పేరు. రెండు కలిపి రెండవ బ్రహ్మ.
దాని నుంచి హేతువైన సంకల్పం, పూర్వ సృష్టి యొక్క విజ్ఞానం అంతా కలిగినవాడు, తన సృష్టి రూపజ్ఞానమేదో తెలుసుకున్నవాడు, బ్రహ్మ యొక్క పరిజ్ఞానమంతా తెలిసినవాడు, భవిష్యత్ కాలాన్ని శాసించగలిగినవాడు, ఇన్ని విశేషములు అన్నీ కలిగి ఉన్నవాడైన విష్ణువు మూడవ బ్రహ్మగా అవతరించాడు. ఆ కామేశ్వరి కామేశ్వర మిథున ప్రణయ ఫలంగా విష్ణోత్పత్తి జరిగిందని, మూడవ బ్రహ్మ అయిన ఆ విష్ణువు నాభికమలం నుంచి ఈ భౌతిక సృష్టికి కారణభూతమైన మూల పదార్థములను సృష్టించిన బ్రహ్మ యొక్క, అంటే చతుర్ముఖ బ్రహ్మ అయిన ఈ నాల్గవ బ్రహ్మ యొక్క సృష్టి జరిగిందని పురాణం చెబుతోంది. ఈ బ్రహ్మ చేసిన సృష్టికి ఒక లయక్రియ కాలాంతరములో అవసరమవుతుంది. కాబట్టి బ్రహ్మ చేసే సృష్టిని లయం చేసే రుద్రుడు ఆ బ్రహ్మముఖ నుంచి పుట్టాడని, ఈ రుద్రుడే ఐదవ బ్రహ్మ అని, ఇలా ఈ ఐదుగురు బ్రహ్మల యొక్క చరిత్ర పురాణాలలో అనేక విధాలుగా వర్ణించబడింది. ఇది సూక్ష్మంగా స్థూలంగా పంచబ్రహ్మ సిద్ధాంతం. ఈ సృష్టి గురించి కొంత తెలుసుకున్నాము. వచ్చే వీడియోలో నిర్గుణ బ్రహ్మ, ఆది పరాశక్తి ఇలాంటి విషయాల గురించి తెలుసుకుందాం. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.